ఓం శ్రీ కర్మ కాల నరదృష్టినివరణకాళభైరవాయ నమో నమ సూర్య అరిస్తేతు సంప్రాప్తే సూర్య పూజా చారేర్య్యానం ప్రవక్ష్యామి దోష పీడోప ఉపశాంతయే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు జ్యోతిష్య అభిమానులకు ఆరోగ్య అభిలాషులందరికీ స్వాగతం పలుకుతూ అందరిపైనను ఆరోగ్యకారకుడు ఆత్మకారకుడు పితృకారకుడైనటువంటి భగవానుని యొక్క ఆశీస్సులు పైనను ప్రసరించాలని అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనమందరము కూడా ప్రతిరోజు సూర్య నమస్కారం చేద్దాం సూర్య నమస్కారాలు చేసుకొని అద్భుతమైన జీవన విధానాన్ని పొందేటువంటి శక్తిని ప్రసాదించాలని సూర్యభగవాన్ని కోరుకుందాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు సంవత్సరం తర్వాత వృషభ రాశిలో రవి సంచార స్థితి జరుగుతుంది పన్నెండు సంవత్సరముల తర్వాత దేవగురు బృహస్పతి అక్కడ సంచారం చేయడం జరుగుతుంది కనుక రవిచేత గురువు వృషభ రాశిలో సంచారం చేయడం వలన మనకు ముఖ్యమైనటువంటి పండగలు అనగా అంటే గృహప్రవేశాలు భూమి పూజలు ఉపనయనాలు దేవతా ప్రతిష్టలు వివాహాది శుభ కార్యక్రమాలు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి కారణం ఏమిటనగా రవిచేత గురువు సంచారం చేయడం వలన గురుమౌడ్యమి అన్న అన్నటువంటి కారణం చేత ముహూర్తాలు లేవు అని చెప్పి గమనించాలి కనుక అందరిపైనను సూర్యభగవాని ఆశీస్లో కోరుకుందాం ధనుసు రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు వృషభ రాశిలో ఆరవ స్థానంలో సంచారం చేయడం పన్నెండు సంవత్సరం తర్వాత దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ఉంటూ రవి చేత కలిసి సంచారం చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు ఆరోగ్య సమస్యలు వెంటాడే పరిస్థితి అధికంగా ఉంటుంది రుణ భయం రోగభయం శత్రుభయం అగ్ని భయం లాంటివి అంటే మనసు తెలియని ఏదో ఒక రకమైన ఆందోళన ఏదో జరగబోతుందని ఒక ఇండికేషన్స్ నిద్ర లేని రాత్రులు గడపడం ఎతి వ్యక్తులు ఏదన్నా మనం చెప్దామని పోతే నా గురించి మీరు ఇలా నిందలు వేస్తున్నారు అన్న పరిస్థితి భ్రమ కలగడం దీనివల్ల చిన్న చిన్న విషయాలకు ఆందోళన ఏదైనా ఒక పని చేద్దామని అనుకుంటున్నప్పుడు అనేక రకాలుగా ఆటంకాలు ఉంటాయి వీరికి శత్రువులు ఎక్కడో ఉండరు ఇంట్లోనే ఉంటారు అదే కాకుండా వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రతి విషయాన్ని మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం సూర్య నమస్కారం ధ్యానం అభిషేకం అర్చన యోగదాయకాన్నిస్తాయి మనకు కొద్దిపాటి శక్తి కలిగింది అనుకుందాం మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి గోధుమలను తులాభారంగా చేసుకొని ఆ గోధుమలను పశుపక్షాదులకు జల జీవరాశులకు గోమాతలకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన దోషం తొలగి అంత ఐశ్వర్యం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి కనుక ప్రశాంతత మౌనం సూర్య నమస్కారం అదృష్టాన్ని ఆరోగ్యాన్ని ఐశ్వర్యానికి మీరే కేంద్ర బిందులు అవుతారని చెప్పి గమనించాలి సూర్యభగవానుడు ఏడాది తర్వాత వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు సూర్యుడు యొక్క ఆశీస్సులు మనం పొందడానికి అందరము మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు మనము సూర్యోదయపును పూర్వమే నిద్ర లేవడం ప్రతి ఆదివారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు రవిహోర జరుగుతూ ఉంటుంది కనుక వీలైనంతవరకు వరకు సూర్య నమస్కారాలు నదీ స్నానాలు సూర్యభగవాను అర్ఘ్యం వదిలి వదిలిపెట్టడము సూర్య గాయత్రి మంత్రాన్ని జమీప చేసుకోవడం వలన ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించడం జరుగుతుంది అలాగనే గోధుమలతో కూడుకున్న ఆహారాలను సూర్యభగవానికి నైవేద్యంగా ఏర్పాటు చేయడం చీమలకు పశుపక్షాదులకు వీలైతే గోమాతకు లేకపోతే బ్రాహ్మణుడికి దానం చేయడం గోధుమలతో మహాదేవుడికి రుద్రాభిషేకం చేయడము ఈ యొక్క గోధుమలను బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన ఆయుర ఆరోగ్య స్థితి కలుగుతుంది అని చెప్పి గమనించాలి ఇంకాను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు మనము సూర్య నమస్కారం చేసిన తదనంతరము ఒక సింధూరం బొట్టును లలాటం అంటే బొట్టు పెట్టుకోవడం అలాగనే పడుకునేటువంటి రూమ్లో లేకుంటే ఆఫీస్లో కానీ ఒక ఎర్రటి బల్బును వెలిగించడం రెడ్ ఎర్రటి పెన్నుతో వ్రాయడం ఎరుపు వస్తు పుష్పాలతో భగవంతుడికి అర్చన చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అలాగా వీలున్నప్పుడల్లా కూడా ఓ హ్రా హ్రీం హ్రౌం సహ సూర్యాయనమహ అనే మంత్రాన్ని ఉచ్చరిపరిచడం వల్ల ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి భగవాను నుండి మనకు వచ్చేటువంటి ఉచితంగా వచ్చేటువంటి విటమిన్ శక్తి కూడా మనకు కలుగు మనకు కలుగుతుంది మంత్రం వలన ప్రశాంతత ప్రశాంతత వలన ఆరోగ్యము ఆరోగ్యం వలన మనశ్శాంతి మనశ్శాంతి వలన మనం తిన్నటువంటి ఆహారము ఒంటికి పట్టడం మంచి సకాలంలో నిద్ర సకాలంలో ఆసనాలు వేయడం వల్ల ఆరోగ్య పరిస్థితి అద్భుతంగా ఉంటుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అనగా కాళభైరవ స్వామి వారి యొక్క స్వర్ణ ఆకర్షణ కర్మ నివారణ అక్షయ పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంటుంది ప్రతిరోజు ఉదయం లేక సాయం సంధ్యాకాల సమయంలో మన పూజా పూజామందిరంలో పూజ చేసుకున్న తదనంతరము అగరబత్తులు వెలిగించి ఈ యొక్క పాత్ర చుట్టూ తిప్పి మనసులో మీరు మూడుసార్లు కర్మ నివారణ కాల భైరవ యనమహ అనే మంత్రాన్ని చెప్పుకొని మన మనసులో ఏదైతే ఉంటుందో కోరిక కోరుకొని ఇలా ఇలా తరంగాలను సృష్టించడం వలన మనిషి జీవితంలో ప్రశాంతత ఆనందం ఆరోగ్యం ఐశ్వర్యం మన సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఎన్ని కోట్ల సంపద ఉన్నా మనశ్శాంతి ఆరోగ్యమే ఐశ్వర్యం ఆరోగ్యమే మహాభాగ్యము కనుక ఈ శబ్ద తరంగాల వలన మనకు ఇవన్నీ కూడా తృప్తిని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని చెప్పి గమనించాలి కనుక ఇంట్లో ఎవరు కూడా కీచులాడుకోకుండా గొడవ పడకుండా ప్రశాంతంగా ఉండే శక్తి ఈ శబ్ద తరంగాల ద్వారా ఉంటుందని చెప్పి గమనించాలి అలాగనే మన వ్యక్తిగత జాతకంతో పాటి యొక్క పాత్రను మనం ఇంట్లో పెట్టుకోవడం వలన మనకు ఈ యొక్క అక్షయ పాత్ర కాళభైర స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీ పేరుపైన ప్రత్యేకంగా ఈ మన యొక్క దేవాలయంలో స్వర్ణ ఆకర్షణ నరదృష్టి నివారణ కర్మ నివారణ కాళభైరవ హోమ కార్యక్రమం చేయించి వీడియో కాల్లో ప్రత్యక్షంగా మీకు చూపిస్తూ ఈ యొక్క అక్షయ పాత్రను కూడా మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి స్వర్ణ ఆకాంక్షణ స్వామి యొక్క అక్షయ పాత్రను మీరు సొంతం చేసుకోగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి కాల సమయంలో తల్లిదండ్రులు పెట్టేటువంటి పేరు తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కళలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి తరచుగా విద్యలో వెనుకబాటు తడడం కానీ పరీక్షాకాల సమయంలో అనుకున్నంత ఉత్తీర్ణత రాకపోవడం అలాగే ఎన్ని ఇంటర్వ్యూలకు అటెండ్ అయిన ఉద్యోగం రాకపోవడం ఏమిటో మన జాతకంలో ఉండబడినటువంటి దోషాలను తొలగించుకునే ప్రయత్నం చేద్దాం కనుక మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో కూడా వాటిని మీకు తెలియచేస్తూ మీరు మన యొక్క దేవాలయంలో జాతకం చెప్పించుకున్న వాళ్ళందరికీ కూడా కాళభైరవ హోమా కార్యక్రమాలు చేసినప్పుడు మీకు వాట్సాప్ కాల్ ద్వారా మీకు పూజ చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్య ముడుపు కూ దీపాన్ని హోమా కార్యక్రమాన్ని చేయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు వృషభ రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయడం వలన సంపూర్ణ ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి శతయు పురుష ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవంతోకా సమస్త సుఖినో సర్వం సూర్యనారాయణార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలన్నట్టయితే గంట సింహల్ని ప్రతి చేయండి పైన ఆల్ బటన్ కూడా తెలియచేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి